Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈ రోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే బెల్లం జిలేబీ తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ బెల్లం జిలేబీలను ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా పిండి కలపడం కోసం ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు మైదా, కొద్దిగా సాల్ట్, ఒక 2 స్పూన్ల పెరుగు, అలాగే ఆరెంజ్ ఫుడ్ కలర్. ఇది ఆప్షనల్, నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్నంతా కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ మరీ లూజ్గా కాకుండా అలా అని చిక్కగా కూడా కాకుండా మీడియంగా కలుపుకోండి. జిలేబీ ప్రిపరేషన్ మొత్తం ఈ పిండి కలపడంలోనే ఉంటుంది. ఈ పిండి కనుక మీరు లూజ్గా కలిపారంటే జిలేబీ సరిగా రాదు. వీడియోలో నేను చూపించిన విధంగా ఉండలు లేకుండా పిండిని కలిపాక మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టండి. పిండి ఇలా 15 నిమిషాల పాటు నానిన తర్వాత ఒక పావు tea spoon baking soda, cut చేసిన సగం నిమ్మకాయ రసాన్ని బేకింగ్ సోడాపై వేయండి. ఇలా బేకింగ్ సోడాపై నిమ్మరసాన్ని పిండి పిండిని కలపడం ద్వారా జిలేబీలు బాగా పొంగుతాయి. మీకు ఇంట్లో బేకింగ్ సోడా అవైలబుల్లో లేకపోతే వంట సోడాను కూడా వేసుకోవచ్చు. పిండి ఇలా బాగా కలిపిన తర్వాత జిలేబీ కోసం పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని మీరు ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నారో అదే కప్పుతో 2 కప్పుల బెల్లాన్ని వేయండి. అలాగే 1 కప్పు నీళ్లను కూడా యాడ్ చేసి లో ఫ్లేమ్లో బెల్లం కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. బెల్లం మొత్తం ఇలా కరిగాక ఏదైనా బౌల్లో జల్లిని పెట్టి బెల్లం నీళ్లను వడపోయండి. ఇలా చేయడం వలన బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే అవి జాలిలోకి వచ్చేస్తాయి. స్టవ్ పై ప్యాన్ను పెట్టుకొని వడపోసిన బెల్లం రసాన్ని పోయండి. ఇప్పుడు ఈ పాకాన్ని లో ఫ్లేమ్లో మరగనివ్వండి. ఇలా మరుగుతున్న బెల్లం పాకంలోనికి 4 కచ్చాపచ్చాగా దంచిన విలాచీలను వేసి ఒకసారి కలిపి పాకం వచ్చిందో లేదో ఒకసారి టెస్ట్ చేయండి. ఈ జిలేబీలకి లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. వీడియోలో నేను చూపించిన విధంగా లేత తీగ పాకం రాగానే కట్ చేసి పెట్టిన సగం నిమ్మకాయ రసాన్ని పాకంలో వేయండి. ఇలా పాకంలో నిమ్మరసం వేయడం వలన పాకం గట్టి పడకుండా జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు పాకాన్ని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి.
స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను పోయండి. ఎప్పుడైనా జిలేబీ చేసేటప్పుడు ఆయిల్ మీడియం హీట్లో ఉంటేనే జిలేబీ కరెక్ట్గా వస్తుంది. హై ఫ్లేమ్లో ఉంటే జిలేబీ విడిపోతుంది. లో ఫ్లేమ్లో ఉంటే జిలేబీ గట్టి పడుతుంది. ఇలా లో ఫ్లేమ్లో ఆయిల్ హీట్ అవుతూ ఉండగా తర్వాత ఒక ఆయిల్ కవర్ని తీసుకొని ఆయిల్ కవర్ వన్ సైడ్ని పిండి వేయడం కోసం పూర్తిగా కట్ చేయండి. ఇలా కట్ చేసిన ఆయిల్ కవర్ని ఓపెన్ చేసి కొద్ది కొద్దిగా పిండిని ఆయిల్ కవర్లో వేయండి. ఇలా కొద్ది కొద్దిగా పిండిని ఆయిల్ కవర్లో వేయడం ద్వారా మనం జిలేబీ వేసేటప్పుడు పిండి పైకి రాకుండా ఉంటుంది. ఇలా ఆయిల్ కవర్ని మూడు వైపులా క్లోజ్ చేసి వీడియోలో నేను చూపించిన విధంగా పట్టుకొని ఆయిల్ ప్యాకెట్ చివరన కత్తెరతో చిన్న హోల్ని చేయండి. ఆయిల్ ఇలా లో ఫ్లేమ్లో హీట్ అయ్యాక ఆయిల్ కవర్తో రౌండ్గా చుట్టుకుంటూ చిన్న చిన్న జిలేబీల్లా వేసుకోండి. ఇదే పద్ధతిలో జిలేబీలను మొత్తం వేశాక ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా జిలేబీలు లైట్ గోల్డెన్ కలర్లోకి రాగానే చేసి పెట్టిన బెల్లం పాకంలోనికి జిలేబీలను వేసేయండి. జిలేబీలను వేసిన తర్వాత పాకం పీల్చుకునేలా టర్న్ చేస్తూ ఒక 2 నిమిషాల తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బెల్లం జిలేబీలు రెడీ. నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.